అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి హలో కడిలి గారు ఎలా ఉన్నారు బాగున్నానండి మీరు ఎలా ఉన్నారు కూడా చాలా బాగున్నాను థ్యాంక్ యూ నేను నిజంగానే మూడ్ స్వింగ్స్ కంపల్సరీ ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతాను జస్ట్ బిఫోర్ హార్ పీరియడ్స్ ఆఫ్టర్ హార్ పీరియడ్స్ డూరింగ్ ఆర్ పీరియడ్స్ దాన్ని ఎందుకు వేరే మూడ్ అబ్బాయింగ్స్ వచ్చేసారు ఐ థింక్ అవర్ పేరెంట్స్ మై యువర్ మదర్ అండ్ మై మదర్ ఆల్సో హ్యాడ్ సేమ్ థింగ్ మేబీ దే మస్ట్ బీ క్రాంక్ టైంలో కూడా సిమిలర్ రెండు రోజులు ఉంటాయి పీరియడ్స్ అప్పుడు వారం ముందు వారం తర్వాత ఉంటాయి ఆ నొప్పి మరి నీ బాడీలో ఒక ఇంకొక ఇంకొక బై ప్రోడక్ట్ రావడానికి ఒక రెగ్ రెగ్ రిలీజ్ అయ్యి అది నువ్వు రిజెక్ట్ చేస్తే అది నేను వెళ్ళిపోతున్నా అని విరిగిపోయి నీ బాడీలోంచి మళ్ళీ బ్లడ్లోంచి బయటకు వచ్చేస్తుందంటే దేర్ ఇస్ అ లాట్ హ్యాపెనింగ్ ఓవర్ హియర్ దిస్ ఈజ్ ఎ హోల్ సిస్టమ్ వర్కింగ్ ఫార్ అ బేబీ టు కమ్ అవుట్ విచ్ ఏ మ్యాన్ డజంట్ హ్యావ్ యా వీ హ్యావ్ ఎ సెపరేట్ సిస్టమ్ కాల్డ్ రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ ఒక సిస్టం ఉంది ఏంటి ఒక రెండు ఓవరీస్ ఫాలోపియన్ ట్యూబ్స్ ఒక యూటేషన్ సైకల్ అదే కదా అండ్ ఇట్ ఈస్ రిలేటెడ్ టు మోస్ట్ ఆఫ్ ద గ్లాండ్స్ ఏంటి థైరాయిడ్ కి కి ఇటన్నిటికి మళ్ళీ హార్మోనల్ హార్మోన్స్ ఏంటి ఇదంతా ఒక నెల సైకిల్ ఒక నెల సైకిల్లో ఒక నాలుగు ఫేజులు ఒక్కొక్క వారం అసలు ఈ ఫీమేల్ బాడీ ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందండి నిజమే కదా కదా ఇది ఎప్పుడు ఎప్పుడు నెలకు ఒకసారి నువ్వు ప్రాసెస్ చేస్తూ ఉండాలి నీ బాడీ అది తీసుకొని అయ్యో ఈ మంత్ ఇది నాకు బేబీ ఇవ్వలేదు అని డిసప్పాయింట్ అయి నీకు బ్లడ్ ఇస్తుంది కరెక్ట్ ఇట్స్ అ పీరియడ్ అండ్ అఫ్ కోర్స్ దేర్ విల్ బీ మూడ్ స్వింగ్స్ అండ్ ఇట్ హ్యాస్ బికమ్ అ పార్ట్ ఆఫ్ అ ఉమెన్స్ లైఫ్ నాట్ జస్ట్ ఫ్రమ్ టుడే ఎస్టే ఆర్ ఫ్యూ సెంచరీస్ బిఫోర్ ఇట్స్ దేర్ ఫ్రమ్ ద రైట్ బిగినింగ్ అప్పటి నుండి కూడా అలానే అలవాటు అయిపోయారు అగైన్ వీ గాట్ దక్సెసిబిలిటీ అగైన్ వీ గాట్ ద ఇంటర్నెట్ వీ గాట్టు నో వాట్స్ హ్యాపెనింగ్ ఇన్ అవర్ బాడీస్ ఇదివరకు డాక్టర్లు కూడా మనకు అర్థం కాదని చెప్పేవాళ్ళు కాదు నౌ డాక్టర్స్ టాక్ వెల్ బికాస్ వీఆర్ అండర్స్టాండబుల్ అంటే నో నవ్ వీఆర్ అండర్స్టాండింగ్ నౌ ఇఫ్ యూ డోంట్ నో ఎనీథింగ్ నౌ లైక్ ఐ గో టు మై డాక్టర్ అండ్ సమ్ టైమ్స్ ఐ ఫ్రీక్ అవుట్ ఏంటి నేను హార్మోన్స్ ఇంబాలెన్స్ నాకు హార్మోన్ ఇంబాలెన్స్ ఉంది నేను ఈ విషయం మా డాక్టర్ కి చెప్పేస్తుంటా రివర్స్ లో మా డాక్టర్ నేను కదా నీకు అది చెప్పాలి నీకు ఏది ఉందో నువ్వు చెప్తావు ఏంటంటే నేను గూగుల్ చేసా కరెక్ట్ అంటే ఆవిడ అన్ని టెస్ట్లు చేసి నీకు హార్మోన్ ఇంబాలెన్స్ ఉంది అదే చెప్తాను నేనే కదా చెప్పాను ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటాం వెళ్తే కొన్నిసార్లు ఐ గో టు మై గైనక్ ఫర్ ఇమోషనల్ సపోర్ట్ ఐ నో దర్స్ నథింగ్ రాంగ్ ఇన్ మై బాడీ బట్ ఐ ఫ్రీక్అవుట్

ర్ల్స్ హూ హ్యావ్ దేర్ పార్ట్నర్స్ ఇమోషనలీ హెల్పింగ్ యూ అర్ డజన్ గివ్ యూ లాజికల్ అసొల్యూషన్స్ గుడ్ ఫర్ యూ వెరీ లక్కీ వెరీ వెరీ లక్కీ గర్ల్స్ బట్ ఇఫ్ యూ డోంట్ హ్యావ్ సచ్ పీపుల్ టాక్ టు యువర్ ఫీమేల్ ఫ్రెండ్స్ అంతే ఎందుకంటే సేమ్ థింగ్ హ్యాపన్స్ విత్ దెమ్ ఆల్సో దే ఆర్ ఆల్సో లోన్లీర్స్టాండ్ బెటర్ యా It's not some alien alien thing, but mm -hmm. ki, it might be an alien thing. Of mm. course, he listens to it. He talk, he listens to people talking about it yeah. to his mother, to his sisters, to his friends, wife, girlfriend, whatsoever it is. But he cannot experience it. Mm. But your female friends experience it as you do it. Correct. And they get it simply. They get it.